Hello viewers, good morning. మేము కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ని మీకు అర్థమయ్యే విధంగా వివరిస్తూ అందరికీ యూస్ఫుల్ నాలెడ్జ్ని అందజేయడానికి ఈ ఛానల్ను స్టార్ట్ చేశాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్. కంటెంట్ క్రియేటర్స్గా మేము చేసే ఈ ఫస్ట్ వీడియో దేని గురించో మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుందిగా. ఎస్, బంగారం. బంగారం అనగానే అందరికీ గుర్తొచ్చేది పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, నగలు, ఉంగరాలు. అసలు ఈ బంగారం ఎక్కడి నుండి వచ్చింది, ఎలా పుట్టింది, ఎలా తయారైంది అని మాత్రం అందరికీ తెలియకపోవచ్చు. సో ఈ బంగారం గురించి మీకు తెలియని చాలా విషయాలు చెప్పబోతున్నాను. బంగారం ఇది భూమి ఏర్పడే సమయంలో నక్షత్రం ఢీకొనడం వల్ల తయారై భూమి పూర్తిగా ఏర్పడిన తర్వాత ఇది భూమి యొక్క లోపలి పొరలో చాలా వరకు ఉండిపోయింది. దానిలో సాధ్యమైనంత వరకు మైనింగ్ చేసి తీస్తున్నారు. మైనింగ్ అంటే కొన్ని వందల అడుగుల మట్టిని తవ్వి ఆ మట్టి నుండి బంగారాన్ని వేరు చేసి తీస్తారు. కొన్ని కొన్నిసార్లు కొన్ని టన్నుల మట్టిలో కూడా పది గ్రాముల బంగారం కూడా ఉండకపోవచ్చు. భూమిపైన ఇప్పటి వరకు మైనింగ్ చేసి తీసిన బంగారం రెండు లక్షల టన్నులు. అదే రెండు లక్షల టన్నుల ఇనుమును ఒక్క గంటలోనే బయటకు తీస్తారు. కానీ బంగారాన్ని ఇన్నేళ్లుగా తీసింది రెండు లక్షల టన్నులే. ఇంకా భూమిలో యాభై వేల టన్నుల బంగారమే ఉందని అంచనా. కానీ మహాసముద్రాల్లో అయితే ఇరవై మిలియన్ టన్నులు అంటే రెండు కోట్ల టన్నుల బంగారం ఉందని అంచనా. కానీ దాన్ని బయటకు తీయడం సాధ్యమయ్యే పని కాదు. ఒకవేళ బయటకు తీసినా దాన్ని తీయడానికి అయ్యే ఖర్చుతో పోలిస్తే తీసిన బంగారం ధర చాలా తక్కువ. అంటే లాభం కన్నా నష్టమే ఎక్కువ. ప్రతి ఏటా బంగారాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేసే దేశాలలో చైనా మొదటి స్థానంలో ఉంది. చైనా ప్రతి సంవత్సరం సుమారు మూడు వందల డెబ్బై టన్నుల బంగారం ఉత్పత్తి చేస్తుంది. కానీ ఎక్కువగా బంగారాన్ని దిగుమతి చేసుకునే దేశాలలో మాత్రం మన భారతదేశమే మొదటి స్థానంలో ఉంది.
అట్లుంటది మనతోని.
అసలు బంగారం అనే లోహాన్ని క్రీస్తుపూర్వం నాలుగు వేల ఐదు వందల నుండి నాలుగు వేల సంవత్సరాల మధ్య న్యూ బల్గేరియాలో కనిపెట్టారు. అప్పట్లో కట్టడాల్లో, విగ్రహాల్లో, ఆయుధాల్లో ఈ బంగారాన్ని వాడేవారు. ఈ బంగారం అనేది ఎప్పటికీ తుప్పు పట్టదు. ఇది మెత్తగా ఉండి సాగే గుణాన్ని కలిగి ఉంటుంది. ఒక ఇరవై ఎనిమిది పాయింట్ మూడు గ్రాముల బంగారాన్ని సాగదీస్తే ఎనిమిది కిలోమీటర్ల దాకా సాగుతుంది. ఈ బంగారం యొక్క స్వచ్ఛతను కొలవడాన్ని క్యారెటేజ్ అంటారు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంలో వంద శాతం బంగారం ఉండదు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్వచ్ఛతను మాత్రమే కలిగి ఉంటుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో ఎటువంటి నగలు తయారు చేయరు. ఎందుకంటే అది మెత్తగా ఉండి వంగిపోతూ ఉంటాయి. అందుకే నగలన్నీ ఇరవై రెండు క్యారెట్ల బంగారంతోనే చేస్తారు. ఈ ఇరవై రెండు క్యారెట్ల బంగారంలో తొంభై ఒకటి పాయింట్ ఆరు ఏడు శాతం బంగారం ఉండి మిగతాది రాగి కానీ వెండి కానీ ఉంటుంది. దీనివల్ల బంగారం సాగకుండా ఉంటుంది. ఈ బంగారం యొక్క స్వచ్ఛతను తెలుసుకోవడానికి కొందరు దాన్ని నీళ్ళలో వేసి అది మునిగితే స్వచ్ఛమైందని, మరికొందరు అయస్కాంతానికి రియాక్ట్ అవ్వకపోతే స్వచ్ఛమైందని అంటారు.
కానీ ఇలా చేయడం వల్ల ఖచ్చితమైన ఫలితం తెలియకపోవచ్చు. ఎలక్ట్రానిక్ పరికరంతో లేదా ఎక్స్ఆర్ఎఫ్ థర్మో టెస్టింగ్ చేసి బంగారం యొక్క స్వచ్ఛతను ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ బంగారాన్ని ఎలక్ట్రానిక్ పరికరాల్లో కూడా ఉపయోగిస్తున్నారు. అంటే టీవీలు, కంప్యూటర్లు, కెమెరాలు వాటిలో వాడే చిప్లలో బంగారాన్ని వాడుతున్నారు. ఇది తుప్పు పట్టదు కాబట్టి ఎక్కువ కాలం పనిచేస్తాయి. ఈ బంగారం మనిషి శరీరంలో కూడా కొంతవరకు ఉంటుంది. అది ఒక డెబ్బై కిలోలున్న మనిషిలో దాదాపు సున్నా పాయింట్ రెండు మిల్లీగ్రాముల బంగారం ఉంటుంది. అది గుండె దగ్గర ఇంకా చేతి గోర్లలో ఉంటుంది. ఈ బంగారాన్ని ఒక పలుచని ఆకులా చేసి తిన్నా కూడా ఏ హాని చేయదు. ఈ బంగారం యొక్క ధర విషయానికి వస్తే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పది గ్రాముల బంగారం ధర పద్దెనిమిది రూపాయలు ఉండేది. అది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదికి నూట రెండు రూపాయలకు చేరింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఒక్క వెయ్యి మూడు వందల ముప్పై రూపాయలు అయింది. రెండు వేల సంవత్సరం నాటికి నాలుగు వేల నాలుగు వందల రూపాయలకు చేరింది. రెండు వేల పదికి పద్దెనిమిది వేల ఐదు వందలు, రెండు వేల ఇరవైకి నలభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒకటి రూపాయలైంది. ప్రస్తుతం అంటే ఈరోజు పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగులో బంగారం ధర అరవై నాలుగు వేల మూడు వందల యాభై ఐదు రూపాయలుంది. చివరిగా ఇంకొక విషయం ఏంటంటే భూమి మీద దొరికే అతి ఖరీదైన లోహం బంగారం కాదు, ఎస్, రోడియం. ఈ లోహం భూమి మీద అత్యంత ఖరీదైనది. ఇది వ్యూయర్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీకు తెలియని కొన్ని పాయింట్స్ అయినా కవర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా టాపిక్పై వీడియో కావాలంటే కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు బాగా అనిపిస్తే ప్లీజ్ ఫైనల్లీ ఈ వీడియో ముగించే ముందు we have a question for you. What is the scientific name of gold? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. Thank you and meet you again. Signing off. Bye bye.